Welcome to Politent Media. ఆంధ్రప్రదేశ్లో వైఎస్ఆర్సీపీకి సంబంధించిన జగన్మోహన్ రెడ్డి భద్రత విషయంలో ప్రమాదం ఉందా? ఆయన భద్రతకు సంబంధించి వైఫల్యాలు ఉన్నాయా అంటే వైఎస్ఆర్సీపీ నేతలు మాత్రం ఎస్ అని అంటున్నారు. ఎందుకంటే ఆయన భద్రత విషయానికి సంబంధించి ప్రభుత్వం రాజీ పడుతుంది, పోలీసులు ఎక్కడ కూడా ఆయన భద్రత విషయానికి సంబంధించి సహకరించట్లేదు, ఏర్పాట్లు చేయట్లేదని వైఎస్ఆర్ పార్టీకి సంబంధించిన సీనియర్ నేతలు ఆరోపిస్తున్నారు. పార్టీకి సంబంధించిన పొలిటికల్ అఫైర్స్ కమిటీ సమావేశంలో జగన్ భద్రత అంశంపైన ప్రధానంగా చర్చ జరిగింది. పార్టీ సమావేశంలో జగన్మోహన్ రెడ్డి కూడా ఉన్నారు, పార్టీకి సంబంధించిన సీనియర్ నేతలు అంతా ఉన్నారు. ఈ సమావేశంలో పాల్గొన్న పెద్దిరెడ్డితో పాటు బొత్స సత్యనారాయణ లాంటి నేతలు ఈ అంశాన్ని ప్రస్తావించినట్టుగా తెలుస్తుంది. జగన్మోహన్ రెడ్డి ఇటీవల కొన్ని జిల్లాల్లో పర్యటనకు వెళ్ళిన సందర్భంగా అక్కడ జరిగిన పరి పరిస్థితులు పూర్తిగా పోలీసులు వదిలేయడము, ఆయనకు ఆయన పబ్లిక్లోకి వెళ్ళినప్పుడు కనీస భద్రత కూడా కల్పించట్లేదు కనుక ఈ విషయానికి సంబంధించినంత వరకు వైఫల్యం చెందుతుంది. దీనిపై జాగ్రత్తగా ఉండాలి, ముఖ్యంగా ఏ రకమైన చర్యలు తీసుకోవాలన్న అంశానికి సంబంధించి కూడా దృష్టి సారించాలని చెప్పేసి నేతలు సూచించినట్టుగా తెలుస్తుంది. అయితే జగన్మోహన్ రెడ్డి ఈ అంశానికి సంబంధించి ప్రస్తుతం ఫోకస్ అంతా పబ్లిక్ అంశాలపై ఉండాలి తప్ప భద్రత పైన ఉండకూడదు. ఎందుకంటే పూర్తిగా పబ్లిక్లోకి వెళ్ళాలని నిర్ణయించుకున్నాం, ఈ విషయంలో ప్రభుత్వమే నిర్ణయం తీసుకోవాలి, తనకు ఏ రకమైన భద్రత కల్పించాలనేది ప్రభుత్వం నిర్ణయం నిర్ణయించాల్సి ఉంటుంది తప్ప భద్రత లేదని చెప్పి తాను పబ్లిక్లోకి వెళ్లకుండా ఉండే పరిస్థితి ఉండదు కనుక ఖచ్చితంగా తాను పబ్లిక్లోకి వెళ్తారని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి స్పష్టం చేసినట్టుగా తెలుస్తుంది. అదేవిధంగా ఇంకొక కీలక నిర్ణయాన్ని కూడా వైఎస్ఆర్సీపీ నేతలు తీసుకున్నారు. పార్టీకి సంబంధించిన పొలిటికల్ అఫైర్స్ కమిటీలో ఇక్కడి నుంచి పార్టీ నేతలందరికి సంబంధించి ఒక యాప్ని రూపొందించారు. యాప్ ఏముంటుందంటే ఎక్కడైనా మా పార్టీ నేతలకి ఏదైనా ఇబ్బంది వచ్చినా పోలీసులు కానీ ఇతర ప్రభుత్వ అధికారులు కానీ ఎవరైనా ఇబ్బంది పెట్టినప్పుడు వెంటనే ఆ యాప్ని ఓపెన్ చేసి ఆ అధికారి ఎవరు, ఆ పోలీస్ అధికారి ఎవరు, లేకపోతే ఆ ప్రభుత్వ అధికారి ఎవరు, లేకపోతే పార్టీకి సంబంధించి టీడీపీకి సంబంధించి కానీ ఇతర janasena కు సంబంధించి కానీ ఎవరైనా నేతలు ఉంటే ఆ నేతలకు సంబంధించిన పూర్తి సమాచారాన్ని ఆ యాప్లో అప్డేట్ చేస్తే ఎప్పటికప్పుడు అది అప్డేట్ పార్టీ కేంద్ర కార్యాలయానికి వస్తుంది. రేపు అధికారంలోకి వచ్చిన తర్వాత ఎక్కడెక్కడ ఏం జరిగిందనే అంశంపైన కూడా చర్యలు తీసుకోవడానికి అవకాశం ఉంటుంది కనుక ఇక్కడి నుంచి ఆ రకమైన అంశాలపైన దృష్టి సారించాలని జగన్మోహన్ రెడ్డి సూచించిన నేపథ్యంలో ఇక్కడి నుంచి పార్టీ కార్యకర్తలకు కానీ కామన్ పబ్లిక్ ఎవరికైనా కానీ వైఎస్ఆర్సీపీకి సంబంధించిన ఒక యాప్ను అందుబాటులోకి తీసుకురాబోతున్నారు. దాంట్లో ప్రతి అంశాన్ని ఎక్కడ ఏదైనా వివాదం జరిగినా లేకపోతే ఎక్కడైనా పోలీసులు నిబంధనలకు విరుద్ధంగా వ్యవహరించినా వీటన్ని అంశాలను కూడా పొందుపరిచి యాప్ ద్వారా తెలియజేసేందుకు ఏర్పాట్లు చేస్తున్నట్టుగా పార్టీ నేతలు తెలుపుతున్నారు.